హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనం ప్రస్తుతం Dr Care Homeopathy లో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు Dr Swetha గారు, ఎండి homeopathy ఉన్నారు. మేడంతోని ఆర్థరైటిక్స్ గురించి మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
డాక్టర్, arthritis అనగానే ఈ మధ్య ఈ పేరు ఎక్కువగా వినిపిస్తోంది. అంటే మెయిన్ రీజన్స్ ఏంటి అసలు arthritis అంటే ఏంటి?
arthritis అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిన డిజార్డర్ ఏం కాదండి, ఇది చాలా సంవత్సరాలుగా ఉండింది. కానీ చాలామందికి తెలియక, అవేర్నెస్ లేక అండ్ దానివల్ల సఫర్ అవుతున్న వాళ్ళు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు కనుక చూసుకున్నట్టయితే మన భారతదేశంలో 108 మిలియన్ల మంది ఈ arthritis తో సఫర్ అవుతున్నారు. arthritis అంటే అది ఒక పెద్ద డిజీజ్ కాదు, అది జస్ట్ బట్ ఒక జాయింట్ని ఎఫెక్ట్ చేస్తుంది అనమాట. జాయింట్ డిజీజ్ని మనం arthritis అని అంటూ ఉంటాం. దీంట్లో కీళ్ళ నొప్పులు ఉండొచ్చు, కీళ్ళలో దృఢత్వం, స్టిఫ్నెస్ ఉండటం, ఎక్కువగా కదలిక లేకపోవటం, కీళ్ళలో వాపు రావటం, ఇలా చాలా రకాలుగా arthritis ఉంటుందండి.
సో మేడం, ఇప్పుడు arthritis అనగానే చాలా మట్టుకి కొన్ని మిత్స్ ఉంటాయి, దీనికి క్యూర్ లేదు అని, పర్మనెంట్ గా ఇంక ఈ బాధను భరిస్తూనే ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు దీనికి క్యూర్ ఉందా అండ్ దీంట్లో ఎన్ని టైప్స్?
అంటే డిపెండింగ్ అపాన్ the arthritis టైప్స్ని బట్టి దీనికి క్యూర్ ఉంటుందండి. కొన్ని చాలా తక్కువ కాలంలోనే వచ్చి కొన్ని రోజులుగా పేషెంట్ని ఇబ్బంది పెట్టి తగ్గిపోయేవి ఉంటాయి. కొన్ని చాలా దీర్ఘకాలికంగా బాధ పెట్టేటివి ఉంటాయి. దాంట్లో చాలా రకాలుగా చూసుకుంటే osteoarthritis, rheumatoid arthritis, psoriatic arthritis, gouty arthritis, ఇవన్నీ కొంచెం దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలా ఇన్ఫెక్టివ్ arthritis అని ఉంటుంది. ఇన్ఫెక్టివ్ arthritis అంటే మనం చూస్తే చికున్ గున్యా కానీ, డెంగ్యూ అప్పుడు కానీ, మామూలుగా కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి. ఇవి ఆ డిజీజ్ ఉన్నన్ని రోజులు ఉండి తర్వాత తగ్గిపోతాయి. డిజీజ్ని బట్టి మనము దాని కాలపరిమితిని నిర్ణయించవచ్చు.
అంటే దీనికి గల మెయిన్ రీజన్స్ ఏంటి డాక్టర్? అంటే చాలా మందికి దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయో తెలియదు, అంటే ఏ ఏజ్ వాళ్ళకు వస్తుందో కూడా అర్థం అవ్వని స్టేట్ లోకి వచ్చేసారు. Because మన లైఫ్ స్టైల్ చేంజెస్ అనుకోవచ్చు, ఏదైనా మెనీ రీజన్స్ ఉన్నాయి. మరి దీనికి మెయిన్ కాజెస్ ఏంటి అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
ముందుగా చూసుకున్నట్టుగా అయితే చాలా కామన్గా మనకి arthritis అనగానే వినిపించేది వచ్చేసి osteo arthritis and rheumatoid arthritis అండి. arthritis అనగానే ఈ రెండు మాత్రమే ఎక్కువగా గుర్తొస్తూ ఉంటాయి. ఆస్టియో arthritis అనేది వయసు పైబడిన వాళ్ళకి. దీంట్లో ఏంటి అంటే జాయింట్ డీజెనరేషన్ అవుతుంది, అంటే జాయింట్ యొక్క స్ట్రక్చర్ చేంజ్ అవుతూ ఉంటుంది. దాంట్లో ఒబెసిటీ అంటే అతి ఊబకాయం వల్ల, డయాబెటీస్ వల్ల, హార్మోన్ వల్ల. లేడీస్లో చూసుకున్నట్టుగా అయితే మెనోపాజల్ అంటే హార్మోన్స్ పీరియడ్స్ ఆగిపోవటం వల్ల, హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వల్ల, హైపోథైరాయిడ్ వల్ల కూడా వెయిట్ పుట్ ఆన్ అవుతూ ఉంటారు. ఊబకాయం వల్ల కూడా జాయింట్ పైన ఎక్కువ ప్రెషర్ పడటం, వాళ్ళ బరువు మొత్తం కూడా ఎక్కువగా లార్జర్ జాయింట్స్ అంటే హిప్ జాయింట్ పైన కానివ్వండి, నీ జాయింట్ పైన పడడం వల్ల డీజనరేషన్ జరిగిపోతూ ఉంటుంది. అక్కడున్న కార్టిలేజ్ జాయింట్ డ్యామేజ్ అయిపోయి దాంట్లో కూడా ఆస్టియో arthritis వస్తూ ఉంటుంది.
మనం rheumatoid arthritis కనుక చూసుకున్నట్టుగా అయితే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అండి. మనలో ఉన్న రోగ నిరోధక శక్తి కరెక్ట్గా పనిచేయకపోవటం వల్ల ఇది జాయింట్స్ని ఎఫెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇది అన్ని రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళకి వస్తుంది. మేల్స్, ఫీమేల్స్ అన్ని ఏజ్ గ్రూప్స్లలో కూడా ఈ rheumatoid arthritis అనేది వస్తూ ఉంటుంది. ఇంకా సోరియాటిక్ arthritis అంటే ఎక్కువగా సోరియాసిస్తో సఫర్ అయిన వాళ్ళకి. గౌటీ arthritis అనగా మనకి కిడ్నీలో అంటే యూరిక్ యాసిడ్ లెవెల్స్ చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. దానివల్ల ఏంటి అంటే ఈ గౌటీ arthritis అనేది వస్తూ ఉంటుంది. దీన్ని బట్టి ఒక్కొక్క arthritis కి డిఫరెంట్ ట్రీట్మెంట్స్ ఉంటాయండి.
సో డాక్టర్, అంటే arthritis అనగానే ఇప్పటికీ చాలా మంది అనుకునేది ఏంటి అంటే, ఎంత పెద్ద ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ పెయిన్స్ ఇంతే ఉంటాయి, నాకు నేను లైఫ్ లాంగ్ ఇంకా ఈ పెయిన్ అప్పుడప్పుడు నన్ను బాధ పెడుతూనే ఉంటుంది, టాబ్లెట్ల మీదనే బతకాలి అని అంటారు. మరి Dr Care Homeopathy లో ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది?
లైక్ ఏంటి అంటే చాలా వరకు నొప్పులతో బాధపడుతూ నొప్పి గోళీలు వేసుకుంటూ ఉంటారు, పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటారు. అలా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేయటం అనే కాదండి, జనరల్ కూడా పబ్లిక్ ఏంటి అంటే ఒక పారాసిటమాల్ వేసుకోవటము, అసిక్లోఫినాక్ వేసుకోవటము, పెయిన్ కిల్లర్స్కి చాలా అలవాటు పడిపోయారు. అండ్ ఏంటి అంటే ఈజీగా మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి ఈ పెయిన్ కిల్లర్స్ కాబట్టి ఈజీగా తెచ్చి వేసేసుకుంటూ ఉంటారు. బట్ దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కిడ్నీ పైన కానివ్వండి, లివర్ పైన పడడం కానివ్వండి, దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. మన Dr Care Homeopathy లో ఏంటి అంటే పేషెంట్కి అసలు ఎందుకు వచ్చింది ఈ నొప్పి, దేని వల్ల వచ్చింది, ఒకవేళ ఒబేసిటీ వల్ల వచ్చినట్టుగా అయితే బరువు తగ్గించుకోవటానికి ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి, ఒకవేళ హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వచ్చినట్టుగా అయితే ఈ హార్మోన్స్ హైపోథైరాయిడ్ ఉండొచ్చు, లేకపోతే పీసీఓడి ఉండొచ్చు. చిన్న పిల్లల్లో కూడా జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. లైక్ ప్రాపర్గా కూర్చున్న పొజిషన్లో నుంచి తొందరగా లేవలేరు, లేచి నడవలేరు. ఇలాంటి చిన్న చిన్న కాంప్లికేషన్స్ని కనుక మనం పట్టించుకోకుండా వదిలినట్టుగా అయితే ఇది arthritis గా కన్వర్ట్ అయిపోయి జాయింట్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో మనము Dr Care Homeopathy లో కాన్స్టిట్యూషనల్ బేస్గా అంటే కాజ్ని కనుక్కొని ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా మనం నివారించవచ్చు, ఎలా తగ్గించుకోవచ్చు అనే ట్రీట్మెంట్ ఉంటుందండి.
ఓకే మేడం, అలాగే దీనిపైన ఇన్వెస్టిగేషన్ ఎలా చేస్తారు? ఇప్పుడు పర్సన్స్ చాలా మంది మీరు అన్నట్టు యాంటీబయోటిక్స్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడుతూ ఉంటారు. అండ్ అలాగే ఈ మధ్య ఎక్కువగా ఏమైపోయిందంటే పెయిన్ కిల్లర్స్తో పాటు పెయిన్ స్ప్రేస్ వాడడము అండ్ అలాగే బామ్స్ వాడడం ఎక్కువైపోతుంది. సో దాని గురించి ఎలా ట్రీట్ చేస్తారు ఇక్కడికి వచ్చిన పేషెంట్?
చెప్పాలంటే అంటే బామ్స్ కానివ్వండి, ఇలా స్ప్రేస్ కానివ్వండి, చాలా ఇనిషియల్ స్టేజెస్లో ఏదైనా ఇంజురీ జరిగింది అనుకోండి, ఏదైనా స్ప్రెయిన్ అయితే మనకి టెంపరీగా అది రిలీఫ్ ఉంటుంది.
అవును.
బట్ ఏంటి అంటే చాలా అరిగిపోయినప్పుడు, లైక్ చాలా డీజనరేషన్ జరిగినప్పుడు ఆ స్ప్రేస్ కూడా వాళ్ళకి ఏం రిలీఫ్ ఇవ్వవు. ఈ పెయిన్ కిల్లర్స్ వచ్చేసి ఏంటంటే జస్ట్ ఆ పెయిన్ సెన్సిటివిటీ అనేది తగ్గుతుందే తప్పించి అది జాయింట్ డిజీజ్ని క్యూర్ చేసేది కాదండి. జాయింట్స్ని స్ట్రెంగ్తన్ చేయటం అనేది ఏమీ ఉండదు. జస్ట్ ఆ పెయిన్ మాత్రమే తగ్గుతుంది. మళ్ళీ ఆ పెయిన్ ఎఫెక్ట్ పోగానే, ఆ మెడిసిన్ ఎఫెక్ట్ పోగానే మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటాయి. కొంతమంది దానికి ఇంజెక్షన్స్ కూడా తీయించుకుంటూ ఉంటారు. అవి స్టీరాయిడల్ ఇంజెక్షన్స్ కొన్ని రోజులు మాత్రమే పనిచేస్తూ ఉంటాయి. ఇంకా లాస్ట్ ఫైనల్ స్టేజెస్ వచ్చేసి నీ రీప్లేస్మెంట్ సర్జరీ అని చేస్తారు. అదేంటి అంటే ఆ స్టేజ్ వరకు రాకముందే మనం త్రూ Dr Care మనం ట్రీట్మెంట్ తీసుకొని ఆ డీజనరేషన్ని మనం స్టాప్ చేసుకుంటూ, ఒకవేళ కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా, వైటమిన్ డి డెఫిషియన్సీ ఉన్నా, మన మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నా కూడా మనం దాన్ని క్లారిఫై చేసుకుంటూ ట్రీట్మెంట్ తీసుకోవచ్చండి. దానికి మెయిన్గా మనం ఇన్వెస్టిగేషన్స్ చేయిస్తూ ఉంటాము. బేసిక్ ఇన్వెస్టిగేషన్ అయితే సిబిపి అని చేయిస్తాం. అంటే బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అనీమియా ఉందా, ఏమైనా వైటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, దాంతోపాటు ఈఎస్ఆర్ అని చేయిస్తామండి.
ఎలా?
ఈఎస్ఆర్లో ఏంటి అంటే దాని ఇన్ఫెక్షన్ ఎలా ఉంది, ఏ రేంజ్లో ఉంది అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. దాంతోపాటు యాంటీ సిసిపి అని, ఆర్ఏ ఫ్యాక్టర్ అని, ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయించి ఆ డెఫిషియన్సీ కనుక ఉంటే వాటిని కరెక్ట్ చేసుకుంటూ మనం ట్రీట్మెంట్ ఇస్తాం.
సో డాక్టర్, ఇప్పుడు arthritis పేషెంట్స్లలో కొంతమందికి కాళ్ళు తిమ్మిరెక్కుతూ ఉంటాయి. మీరు అన్నట్టు కూర్చున్న దగ్గర నుంచి తొందరగా లేవలేరు. అండ్ అలాగే ఏదైనా ఒక ప్లేస్లో బాగా సేపు కూర్చున్నా మళ్ళీ లేచి వాళ్ళు నడవడానికి కొంచెం టైం పడుతుంది. అండ్ ఎక్కువసేపు నిల్చున్నా వాళ్ళ కాళ్ళు అనేటివి ఒక ప్లేస్లో ఉండవు. సో ఇవన్నీ సిమ్టమ్స్గా కన్సిడర్ చేసి అరే ఫ్యూచర్లో నాకు arthritis వస్తుందని ఆ స్టేజ్లో ట్రీట్మెంట్ తీసుకుంటే మన బెనిఫిట్స్ ఉంటాయా?
ఖచ్చితంగా అండి. arthritis లో కూడా మనకి ఆస్టియో arthritis లో వచ్చేసి 4 స్టేజెస్ ఉంటాయండి.
ఓకే.
ఫస్ట్ స్టేజ్లో ఏంటి అంటే పేషెంట్కి డీజనరేషన్ జరుగుతుంది అన్న విషయం తెలీదు. ఏంటి అంటే నడుస్తున్నప్పుడు జాయింట్లో సౌండ్ రావడం, అది ప్రాపర్గా లేదు, ఆ పొజిషన్లో జాయింట్ లేదు అన్న ఫీలింగ్ పేషెంట్కి అనిపిస్తూ ఉంటుంది. అది ఫస్ట్ స్టేజ్లో. యూజువల్గా మనకి ఫస్ట్ స్టేజ్లో అప్రోచ్ అయ్యే వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. కనుక వాళ్ళు ఎక్స్రే కనుక తీయించుకున్నట్టుగా అయితే స్మాల్ బోనీ గ్రోత్స్ అనేవి ఎక్స్రేలో మనకు కనిపిస్తాయండి. అండ్ సెకండ్ స్టేజ్లో వచ్చినట్టుగా అయితే మనకి అంటే రెగ్యులర్గా పెయిన్ అనేది ఉండదు. చాలాసేపు కూర్చొని లేచి ఫస్ట్ మూమెంట్ నడిచినప్పుడు మాత్రమే ఇబ్బందిగా ఉంటుంది. లేకపోతే పడుకొని సడన్గా లేచేటప్పుడు జాయింట్లో ఇబ్బందిగా ఉంటుంది. అది మాత్రం సెకండ్ స్టేజ్లో. దాంట్లో కూడా మనకి ఎక్స్రేలో చేంజెస్ కనిపిస్తాయి. దాంట్లో కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుందండి. అది పేషెంట్కి అర్థమవుతుంది. బామ్స్ అప్లై చేసుకోవటము, లేకపోతే స్లైట్ పెయిన్ కిల్లర్స్ వేసుకోవడము చేస్తూ ఉంటే ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు కూడా ఇలాంటి స్టేజ్లో పెయిన్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ థర్డ్ స్టేజ్లో ఏంటి అంటే కంటిన్యూస్గా పెయిన్ ఉంటుంది.
కూర్చున్నా, నిల్చున్నా, నడిచినా, స్టెప్స్ ఎక్కినా దిగినా కూడా కంటిన్యూస్గా థర్డ్ స్టేజ్లో పెయిన్ ఉంటుందండి. దీంట్లో చాలా మేజర్ ఎక్స్రే చేంజెస్ కనిపిస్తుంటాయి. ఈ స్టేజ్లో కూడా మన హోమియోపతిక్ మెడిసిన్స్ చాలా బాగా వర్కౌట్ అవుతాయి. దాని లాస్ట్ ఫైనల్ స్టేజ్లో ఏంటంటే జాయింట్ అనేది క్రాస్ అయిపోతుందండి, అంటే డిస్ప్లేస్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
అంటే జాయింట్ స్పేస్ తగ్గిపోతుంది, ఫ్లూయిడ్ అసలు ఫ్లూయిడ్ సైనోవియల్ ఫ్లూయిడ్ ఫార్మేషన్ అనేది ఉండదు, కొత్తగా ఆస్టియోఫైట్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. వాళ్ళు ప్రాపర్గా పడుకున్న ప్లేస్లో నుంచి లేచి నిల్చోలేరు, నిల్చున్న ప్లేస్ నుంచి నడవలేరు, చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీంట్లో rheumatoid arthritis కూడా ఉంటుందండి. రుమటాయిడ్ arthritis లో మనం చూసినట్టుగా అయితే స్మాల్ జాయింట్స్ ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటాయి. అంటే చేతి వేలల్లో కానివ్వండి, ఎల్బో జాయింట్స్, షోల్డర్ జాయింట్స్, కాళ్ళ వేళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుంటాయి. దీంట్లో మెయిన్గా మనకి మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది. వింటర్ సీజన్లో చాలా స్టిఫ్నెస్ ఎక్కువగా ఉంటుంది, వాళ్ళు కదిలించలేకుండా ఉంటారు.
అవును.
అండ్ మార్నింగ్ ఫీవర్ ఉంటుంది. ఇది ఇన్ఫెక్షన్ వల్ల, అంటే ఆటో ఇమ్యూన్ డిజీజ్ వల్ల వచ్చే rheumatoid arthritis అనమాట. దీంట్లో మనకి దీన్ని కీళ్ళవాతం అని కూడా అంటూ ఉంటాము. దీంట్లో జాయింట్స్ అనేవి ఇన్ఫ్లేమ్ అంటే లావుగా అవుతాయి, స్వెల్లింగ్ వస్తుంది, రెడ్నెస్ ఉంటుంది, దాంతోపాటు జాయింట్ కంప్లీట్గా డిస్ప్లేస్ అయిపోతూ ఉంటుంది. దీన్ని మనం rheumatoid arthritis అంటాము. ఇది చాలా వరకు చూసినట్టుగా అయితే స్ట్రెస్ రిలేటెడ్ కానీ లేకపోతే ఫ్యామిలీ రిలేటెడ్లో ఫీమేల్స్లో ఎక్కువగా ఈ కంప్లైంట్ చూస్తూ ఉంటాం. అండ్ ఫీమేల్స్లో కామన్గా ఈ కాలంలో SLE అనే కొత్త డిజీజ్ కూడా కనిపిస్తుంది, సిస్టమిక్ లూపస్ ఎరిథమాటస్ అంటారు.
ఓకే. ఓకే.
ఇది కూడా కామన్గా ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ అవ్వడం వల్లనే ఉంటుంది. కాకపోతే జాయింట్ పెయిన్స్తో పాటు దీంట్లో multiple organs, vital organs involve అవుతూ ఉంటాయి అన్నమాట. లైక్ కిడ్నీ ఫంక్షన్ డిస్టర్బ్ అవ్వడము,
ఓకే. దీనివల్ల మిగతా వాటికి కూడా డిస్టర్బెన్స్.
మల్టిపుల్గా ఆర్గన్స్ని కూడా ఈ ఇమ్యూన్ సిస్టమ్ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కిడ్నీస్లో సీరం క్రియాటినిన్ పెరగటం కానివ్వండి, లేకపోతే లంగ్స్లో వాటర్ రావటం, ప్లూరల్ ఎఫ్యూజన్, ఆస్తమా, దాంతోపాటు స్కిన్ పైన ర్యాషెస్ వస్తూ ఉంటాయి. స్కిన్ పైన ఒక బటర్ఫ్లై లైక్ ర్యాష్ వస్తూ ఉంటుంది ఫీమేల్స్లో ఫేస్ పైన. ఇదన్నీ కూడా మనకి కామన్గా చూసినట్టుగా అయితే arthritis లాగానే కనిపిస్తుంది. ఫస్ట్ ఆర్థరైటిస్గానే స్టార్ట్ అవుతూ ఉంటుంది, బట్ మెల్లమెల్లగా అన్ని ఆర్గన్స్ని కూడా ఇన్వాల్వ్ అవుతుంది. దీనికి కూడా మనము ఇమ్యూన్ సిస్టమ్ కంటే యాంటీ CCP కానివ్వండి, ANA ఇలాంటి టెస్ట్ చేసి వీటిని రూల్ అవుట్ చేసి ఈవెన్ SLEకి కూడా homeopathy లో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది.
ఓకే. అంటే డాక్టర్, అంటే రీసెంట్ టైమ్స్‌లలో చాలా మట్టుకు పిల్లల దగ్గర నుంచి మీరు కూడా యాస్ ఎ డాక్టర్‌గా ఈ కంప్లెయింట్ ఖచ్చితంగా వినే ఉంటారు. 10th class అండి మా అబ్బాయి, చాలా వెయిట్ బ్యాగ్ మొయ్యడం వల్ల కాళ్ళ నొప్పులు అంటున్నాడు, హ్యాండ్స్ షివర్ అవుతున్నాయి అంటున్నాడు, తొందరగా టైర్డ్ అయిపోతున్నాడు అని చెప్పేసి పేరెంట్స్ వస్తారు. లేదా ఇప్పుడు డిగ్రీ లేదా గ్రాడ్యుయేషన్స్, పోస్ట్ గ్రాడ్యుయేషన్స్ చేస్తున్నా అంటే ఇది చాలా చిన్న ఏజ్ మేడం, అప్రాక్సిమేట్లీ 30 బిలోనే ఉంటారు లేదా 25 బిలోనే ఉంటారు. అంటే ఈ జనరేషన్ వాళ్ళకి arthritis ఎందుకంత తొందరగా ఎఫెక్ట్ అవుతుంది?
లైక్ ఏంటంటే అండి, మన బాడీలో ఏదైనా డిజీజ్ స్టార్ట్ అవ్వాలి అంటే సైకలాజికల్గా అండ్ ఫిజియోలాజికల్గా రెండిట్లోనూ డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు చూసుకున్నట్టుగా అయితే సైకలాజికల్గా పిల్లలకి చాలా స్ట్రెస్ ఉంటుంది. లైక్ స్కూల్ హోంవర్క్స్ అనేసి, వాళ్ళ యాక్టివిటీస్ అనేసి చాలా కాంపిటీషన్ ఎక్కువ అయిపోతుంది.
అవును.
సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి సైకలాజికల్గా కూడా వాళ్ళు వీక్ అయిపోతున్నారు. అలాగా ఫిజియోలాజికల్గా ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవటం వల్ల, వైటమిన్ డెఫిషియన్సీస్ వల్ల, అంటే ఫుడ్ పెట్టట్లేదు అని కాదు, parents are giving food, parents food పెడుతున్నారు, బట్ ఏంటి అంటే వాళ్ళు దాన్ని అసిమిలేట్ చేసుకోలేకపోతున్నారు. అంటే మెటబాలిజం డిస్టర్బెన్సెస్ అవుతున్నాయి అనమాట. ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవటం వల్ల వెయిట్ పెరిగిపోతున్నారు, కాల్షియం ప్రాపర్గా తీసుకోరు. కొంతమంది చెప్తూ ఉంటారు, మేము మా బాబుకి చాలా ప్రాపర్ డైట్ ఇస్తున్నాం మేడం, బట్ ఎందుకో చాలా జాయింట్ పెయిన్స్ వస్తున్నాయి, వీక్ అయిపోతున్నాడు, చాలా లేజీగా అయిపోతున్నాడు. Because of ఏంటి అంటే ఈ జంక్ ఫుడ్ వల్ల మెటబాలిజం అనేది డిస్టర్బ్ అవుతుంది. దానివల్ల వెయిట్ గెయిన్ అయిపోతారు పిల్లలు. వెయిట్ గెయిన్ వల్ల ఏంటి అంటే జాయింట్ పైన జాయింట్స్ అనేవి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. కాల్షియం సరిగ్గా లేకపోవటం వల్ల ఆస్టియోపోరోసిస్ అనే కండిషన్ వస్తుంది. ఆస్టియోపోరోసిస్ అంటే ప్రాపర్ కాల్షియం అనేది బోన్లో ఉండదు, దానివల్ల బ్రిటిల్ బోన్స్ అయిపోతూ ఉంటాయి. చిన్న కొంచెం స్లిప్ అయినా కూడా ఫ్రాక్చర్స్ జరిగిపోతూ ఉంటాయి. Because of దీనివల్ల గర్ల్ చైల్డ్లో చూసుకున్నట్టుగా అయితే పీసీఓడీస్ చాలా కామన్గా ఉంటుంది because of obesity. దీనివల్ల హార్మోనల్ డిస్టర్బెన్సెస్ వచ్చేసి కాల్షియం అబ్జార్ప్షన్ సరిగ్గా జరగదు. వైటమిన్ డి ప్రాపర్గా సన్లైట్కి పిల్లల్ని ఎక్స్పోజ్ చేయట్లేదు.
అవును.
మనం చూసుకున్నట్టుగా స్కూళ్ళల్లో హోంవర్క్స్ చేసుకొని ట్యూషన్స్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి అసలు సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం అనేదే జరగట్లేదు. So vitamin D is very essential for bone to get strength అనమాట. సో మన కాల్షియం అబ్జార్ప్షన్ జరగాలి అంటే వైటమిన్ డి కంపల్సరీ ఉండాలి. సో ఇలా వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా మనకి బోన్లో స్ట్రెంగ్త్ తగ్గి మనకి జాయింట్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇదివరకు చూసుకున్నట్టుగా అయితే ఆఫ్టర్ 40-50 వైటమిన్ డి డెఫిషియన్సీ అనేది చూసేవాళ్ళమండి. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఈవెన్ 10th class చదివే అమ్మాయిలో కూడా వైటమిన్ డి డెఫిషియన్సీ ఉంటుంది. సో వాళ్ళకు కూడా వైటమిన్ డి ఇవ్వాల్సి వస్తుంది.
అండ్
సో వాళ్ళకి ప్రాపర్గా సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వట్లేదు.
టాబ్లెట్స్
సో దీనివల్ల అండ్ కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల, డెంగ్యూ కానీ చికెన్ గున్యా వల్ల జాయింట్ పెయిన్ స్టార్ట్ అవుతాయి. మేడం నాకు డెంగ్యూ అప్పుడు పెయిన్ స్టార్ట్ అయ్యాయి, ఇప్పటి వరకు ఇంకా తగ్గడం లేదు అని అంటూ ఉంటారు. దానివల్ల ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఏమవుతుంది అంటే ఆ జాయింట్లో ఉన్న టిష్యూ డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా ఈ జాయింట్ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి.
సో డాక్టర్, అంటే మీరు అన్నట్టు ఇప్పుడు ఒబేసిటీకి, ఒక్క ఒబేసిటీ వల్ల హార్ట్ అటాక్ దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్రాబ్లం, స్కిన్ పైన, బాడీ ఓవరాల్గా ప్రతి ఒక్క ఆర్గన్ని డ్యామేజ్ చేస్తుంది. సో ఆర్థరైటిక్స్లో ఒబేసిటీని మనం తక్కువ చేసుకొని ఫుడ్ కంట్రోల్లో పెట్టుకుంటే arthritis రాకుండా మనం ఆపొచ్చు డాక్టర్?
ష్యూర్గా అండి. కొన్ని ఒబెసిటీని కంట్రోల్ చేసుకుంటూ మనం ప్రాపర్ వైటమిన్ కానీ మంచి న్యూట్రిషియస్ డైట్ తీసుకుంటూ ప్రాపర్గా కొన్ని యోగా ఎక్సర్సైజెస్, వాకింగ్ కానివ్వండి, యోగా అనేవి ప్రాపర్గా సూర్య నమస్కారాస్ ఇలాంటివి చేసుకున్నట్టుగా అయితే జాయింట్స్లో ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీ ఉండడం వల్ల మనం ఏదైనా అంటే హార్డ్ వర్క్ చేసినా, సడన్గా రన్నింగ్ కానీ సడన్ ఫాస్ట్ వాకింగ్ కానీ చేసినా కూడా జాయింట్ అనేది ఎక్కువగా డ్యామేజ్ కాకుండా ఉంటుందన్నమాట. సో ఇలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవటం వల్ల ఖచ్చితంగా ఈ arthritis ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే డాక్టర్, ఇది like my whole personal question. ఈ మధ్య జిమ్ చాలా ఎక్కువైపోయింది. Because ప్రతి ఒక్కళ్ళు health కాన్షియస్ అవుతున్నారని హ్యాపీగా ఫీల్ అవ్వాలో లేక జిమ్కి వెళ్ళి వాళ్ళకి లేని ప్రాబ్లమ్స్ వీళ్ళు కొని తెచ్చుకుంటున్నారని బాధపడాలో అర్థం అవ్వట్లేదు. అండ్ జిమ్ చేసే వాళ్ళలో చాలా మందికి లిగమెంట్స్ కానివ్వండి లేదా మొత్తం టిష్యూస్ డ్యామేజ్ అవ్వడం ఇలాంటి కేసెస్ చాలా వస్తున్నాయి. సో ఆర్థరైటిక్స్ కూడా వాళ్ళలో ఎక్కువ మందికి ఉన్నట్టుగా లైక్ కొన్ని సర్వేస్ కూడా చెప్తూ ఉంటాయి. అందులో ఎంత నిజం ఉంది? అంటే జిమ్ అతిగా చేయడం వల్ల ఏమైనా ప్రాబ్లం వస్తుందా నీస్ పైన?
ష్యూర్గా అండి, మీరు అడిగిన క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. లైక్ ఓవర్ స్ట్రెయిన్ చేయకూడదు.
అదే.
ఏ జాయింట్ కానీ లిగమెంట్ని కానీ ఓవర్ స్ట్రెయిన్ చేయటం అండ్ ప్రాపర్ ట్రైనర్ లేకుండా చేయటం వల్ల కూడా ఇలా అవుతూ ఉంటుంది. హెవీ వెయిట్స్ లైక్ అంటే నేను ఎంత లిఫ్ట్ చేయగలుగుతాను అనేది ప్రాపర్గా చూసుకొని లిఫ్ట్ చేయాలి. Or else if they want to lift గ్రాడ్యువల్గా వెయిట్ని ఇంక్రీజ్ చేసుకుంటూ చేయాలి తప్పించి ఆల్ ఆఫ్ the sudden ఒక్క రోజులో నేను చేసేస్తాను, 1 మంత్లో చేసేస్తాను అనేది it is not a proper training అనమాట. అలా చేయటం వల్ల ఏంటి, జాయింట్స్ చాలా డ్యామేజ్ అవుతూ ఉంటాయి, లిగమెంట్ టేర్ ఉంటుంది, టెండాన్స్ వీక్ అవుతూ ఉంటాయి, కార్టిలేజ్ డ్యామేజ్ అవుతుంది. దీనివల్ల వాళ్ళకి ఫర్దర్గా కూడా ఆ జాయింట్స్ పైన ఎక్కువగా ప్రెషర్ పడ్డప్పుడు మళ్ళీ పెయిన్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి.
సో డాక్టర్, ఓవరాల్గా అంటే యాజ్ ఏ డాక్టర్గా మీ దగ్గరకు వచ్చే పేషెంట్స్కి ఫుడ్ ఎలాంటివి సజెస్ట్ చేస్తారు? Because ఇప్పుడు ఫుడ్లలో ఎన్నో వేరియంట్స్ వచ్చాయి. ఇప్పుడు నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ అని చెప్పేసి ఇప్పుడు నాన్ వెజిటేరియన్స్ కూడా చాలా మంది చికెన్ తింటేనే బెనిఫిట్ ఉంటుంది, ఎగ్ తింటేనే బెనిఫిట్ ఉంటుంది. అంటే వెజ్లో ఏమైనా ఆప్షన్స్ ఉన్నాయా వెజిటేరియన్స్కి, లేదా ఓవరాల్గా ఫుడ్ హెల్తీగా తీసుకోవాలంటే ఏమేమి తీసుకోవచ్చు?
ఓవరాల్గా ఫుడ్ హెల్తీ అంటే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ రెండిట్లోనూ కూడా వైటమిన్స్ ఉంటాయండి. అన్నీ వెజిటేరియన్లో ఉండకపోవచ్చు, అన్నీ నాన్ వెజిటేరియన్లో ఉండకపోవచ్చు. ప్రాపర్గా ప్లాన్ చేసుకొని తీసుకుంటూ ఉండాలి. డ్రై ఫ్రూట్స్ కానీ స్ప్రౌట్స్ కానీ మ్యాక్సిమం ఫ్రెష్ వెజిటేబుల్స్ని ఇంక్లూడ్ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే డైజెషన్ ప్రాపర్గా అవుతుంది, దాంతోపాటు వెయిట్ కూడా పుట్ ఆన్ అవ్వకుండా ఉంటాం. మనం నాన్ వెజిటేరియన్లో చూసుకున్నట్టుగా అయితే ఓన్లీ ప్రోటీన్ కంటెంట్ ఉండదు, దాంట్లో కార్బోహైడ్రేట్స్ కూడా ఖచ్చితంగా యాడ్ చేస్తూ ఉంటారు కాబట్టి వెయిట్ పుట్ ఆన్ అవుతారు. దానివల్ల కాల్షియం అంటే మంచి కంటే చెడు ఎక్కువ అయిపోతుంది. లైక్ ఆయిల్ కానివ్వండి, స్పైసెస్ కానివ్వండి, బటర్ అని యాడ్ చేస్తూ ఉంటారు.
సో దీనివల్ల ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతాయి ప్రోటీన్ కంటే ఎక్కువగా. మనం అదే వెజిటేరియన్లో చూసుకున్నట్టుగా అయితే దాంట్లో మనం ఆయిల్ కంటెంట్ తక్కువగా వేసుకుంటాం and we can easily cook them. చాలా ఈజీగా కుక్ చేయొచ్చు, ఈజీగా తీసుకోవచ్చు అండ్ ఈజీలీ డైజెస్టబుల్ కాబట్టి దాన్ని ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నారు అనేది కూడా ఇంపార్టెంటే అండి. మనం దానికి తగ్గ వర్క్ చేస్తున్నామా, మన క్యాలరీస్ని బర్న్ చేసుకుంటున్నామా లేదా అనేది కూడా ప్రాపర్గా చూసుకొని ఏ డైట్ అయినా తీసుకోవచ్చు. యూజువల్గా మనం వెజిటేబుల్స్లో చూసుకున్నట్టుగా అయితే ఫ్రెష్ వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ కానివ్వండి, క్యారెట్స్ కానివ్వండి, కుకుంబర్, వీటిని కుక్ చేయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా తీసేసుకోవచ్చు. సో ఇటు these are very good. Like పిల్లలకు ఉన్నట్టుగా అయితే ఫ్రూట్స్, అన్ని types of fruits like seasonal fruit, custard apple కానివ్వండి, జాక్ ఫ్రూట్ కానివ్వండి, డ్రాగన్ ఫ్రూట్స్, ఇలాంటి ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవ్వచ్చు. రాగితో చేసిన malt, milk, everything can be given to kids. వాళ్ళు పుట్ ఆన్ అవ్వకపోయినంత వరకు మాత్రం మనం మిల్క్ ఇవ్వచ్చు. When they are putting on the weight మనం కొంచెం నాన్ వెజిటేరియన్ని కానీ మిల్క్ ప్రోడక్ట్స్ని కానీ కంట్రోల్ చేయాల్సి ఉంటుంది.
సో డాక్టర్, ఓవరాల్ గా అంటే arthritis తోని బాధపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ముందస్తుగా కొన్ని ప్రికాషన్స్ చెప్పండి, అవి రాకుండా పిల్లల దగ్గర నుంచి, అంటే పెద్దవాళ్ళకి అది ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది, వాళ్ళని ఆపకపోవచ్చు, కానీ చిన్న పిల్లలు ఎవరైతే ఈ స్కూల్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ పిల్లలు సఫర్ అవుతున్నారో వాళ్ళకి యాజ్ అ డాక్టర్ గా మీరు ఇచ్చే సజెషన్ ఏంటి ma'am?
Mainly as a doctor కంటే ఇంపార్టెంట్గా as a parent I'm saying expose your child to sunlight. సన్లైట్లో కొంచెమైనా వాళ్ళని ఉంచండి, వాళ్ళని కొంచెమైనా ఫిజికల్ యాక్టివిటీ చేయించండి. వాట్ అంటే ఏదైనా ఒక అవుట్డోర్ స్పోర్ట్ వాళ్ళతో ఆడించండి. లైక్ ఏంటంటే ఇంజురీస్ అయ్యేంత కాదు కానీ నార్మల్గా వాళ్ళని సన్లైట్కి ఎక్స్పోజ్ చేస్తూ స్కిప్పింగ్ కానివ్వండి, walking, running, these are very minor exercises. A child అయినా చేయొచ్చు వితౌట్ ఎనీ ప్రికాషన్స్. మనం వాళ్ళకి ఆ టైంని ఇవ్వగలిగితే పేరెంట్స్, పిల్లల్లో చాలా వరకు వైటమిన్ డి డెఫిషియన్సీ తగ్గుతుందండి. డైట్ ప్రకారంగా చూసుకున్నట్టుగా అయితే మిల్క్ ప్రోడక్ట్స్ కానివ్వండి, లీఫీ వెజిటేబుల్స్, డ్రై ఫ్రూట్స్, నార్మల్గా సీజనల్ ఫ్రూట్స్ అన్నీ ఇస్తూ వాళ్ళల్లో ఒబేసిటీ కాకుండా, వెయిట్ పుట్ ఆన్ కాకుండా చూసుకుంటూ జంక్ ఫుడ్ని కనుక అవాయిడ్ చేసినట్టుగా అయితే చిన్నపిల్లల్లో యూజువల్గా ఈ arthritis ప్రాబ్లమ్ని మనం కంట్రోల్లోకి తీసుకురావచ్చు. ఫ్రీక్వెంట్గా కూడా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కూడా మనకి ఈ arthritis అనేది వస్తూ ఉంటుంది పిల్లల్లో, because of immune system disturb అవ్వడం వల్ల. సో ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా ముందుగానే మనం హెల్దీ ఫుడ్ తీసుకుంటూ హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా అయితే ఇమ్యూన్ సిస్టమ్ కూడా హెల్తీఫై అవుతుంది, జాయింట్ డిజీజెస్ కూడా రాకుండా ఉంటాయి.
Thank you doctor, thank you so much.
Thank you అండి.
సో చూసారు కదా ఆర్థరైటిక్స్ గురించి ఫుల్ డీటెయిల్స్, అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి, దీనివల్ల ఎన్ని ఎఫెక్ట్స్ వస్తాయి ఏంటి అనేది డాక్టర్ గారు ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఏమైనా ఉంటే Dr Care Homeopathy కి అయితే విజిట్ చేసేసేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.